క్రిస్మస్ కు కారణం, ప్రథమమైన కారణం మానవుడు దేవుణ్ణి తిరస్కరించటం. దేవుడు మానవులను, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. కానీ దానికి బదులుగా మనం ఆయనకు తిరస్కరణను ఇచ్చాం. ఆయన పూదండను వేశాడు, మనం ఆయనకు బూడిద చూపించాం. మనతో కలిసి ఉండటానికి ఆయన సంతోషపడ్డాడు, మనం దుఃఖాన్ని ఎన్నుకున్నాం. మనతో కలిసి మన స్థుతులను ఆయన అందుకోవాలనుకున్నాడు, మనం స్వయం స్థుతిలో ఆయనను దూషించటం మొదలుపెట్టాం. దానినే పాపం అని పిలుస్తారు. ఈ క్రిస్మస్ కు కారణమైనటువంటి పాపం ఈ రోజుకు కూడా మానవ సమాజాన్ని ఏలుతూ వస్తోంది. ఈ క్రిస్మస్ కు కారణమైనటువంటి దేవుని స్థితిలో, దేవుని దేవుని ఆ దేవుడు ఉండాల్సినటువంటి ప్రదేశంలో మానవుడు స్వయంగా తన కల్పితాన్ని మానవుణ్ణే ఉంచుకోవటం కారణం చేత ఈ క్రిస్మస్ అన్నటువంటి సందర్భానికి, ఈ క్రిస్మస్ అన్నటువంటి సుదినానికి ప్రభువు తెరలేపాడు.